శ్రీమన్నారాయణ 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 నీ పాదమే శరణు. ఒకరిని ఒకరు అనుకోకుండా ఒకరిని ఒకరు ఇబ్బంది లేకుండా కూర్చోండి. అయితే ఈ సాధన మాత్రం ఏకాగ్రతగా ఉండాలి, ఏకాంతం ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, ఏకాంతం ఉండాలి. మొదట ఓం నమో విఘ్నేశ్వరాయ అని మనసులో ఒక మూడు మార్లు అనుకోండి. అనుకున్న తర్వాత ఇప్పుడు మీ యొక్క ఆలోచనలకు, మీ ఆలోచనలు మన తలలోపలికి ఏ ఏ ఆలోచనలు ప్ర ప్రవేశిస్తూ ఉందో దాన్ని గమనిస్తూ ఉండండి. నేను చెప్పేంత వరకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎలాంటివన్నా రానివ్వండి, ఆలోచనలు మాత్రం ఆపాలి అనుకోకండి. ఆలోచనలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆపకండి. అయితే గమనించండి. గమనించిన తర్వాత ప్రతిచర్య జరపాకండి. అంటే ఏమి భయపడకూడదు. ఆలోచనలు వచ్చినంత మాత్రం ఎందుకు భయం వస్తుంది? ఆలోచనల వల్ల ఏమైనా అవుతుందా? మనకు ఆలోచన వచ్చింది, ఎవరో ఏదో కత్తి పొడుచుకునే ఆలోచన వచ్చింది, అక్కడ కూడా పొడవలేదు కదా, అక్కడ కూడా లేడు కదా, కత్తి లేదు కదా, ఇది ఆలోచన. ఆలోచన కేవలం భ్రమ మాత్రమే, భ్రాంతి మాత్రమే. అంటే విపర్యో మిథ్యాజ్ఞాన మతద్రూప ప్రతిష్టం పతాంజలి యోగ సూత్రంలో ఉంది. లేని వస్తువును ఉంది అనుకొని భయి ఊహించుకొని భయపడటమే. ఒక వస్తువు, ఒక విషయము, ఒక వ్యక్తి లేని వారిని చూసుకొని అలా జరుగుతుందని ఊహించుకొని భయపడటమే విపర్యవృత్తి. విపర్యో మిథ్యాజ్ఞానం. మిథ్య అంటే లేదు, అక్కడ లేని దాన్ని ఉందని ఊహించుకోవడం. వర్షం పడే సూచనలు ఉంటాయి, అయ్యో మెరుపులు వస్తుందేమో, పిడుగులు మన నెత్తిన పడుతుందేమో అనుకుంటే భయం కదా. అది రాదు పడదు, మనం మనం సురక్షిత ప్రాంతంలో ఉండం. ఇప్పుడేం చేస్తారంటే ఒక మూడు మార్లు మీ ఉదరం వైపు ఉదరం వైపు దీర్ఘ శ్వాస చాలా నెమ్మదిగా తీసుకోండి. చాలా నెమ్మదిగా తీసుకొని అంతే నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు మీ మనసు చాలా తేలిగ్గా ఉంటుంది. ఏం ఆలోచనలు వస్తున్నా మీకు అర్థమవుతా ఉంది, కానీ అవేం చేయవనేటువంటి భయం పోయింది. ఆలోచన వచ్చేది మాత్రం ఏం జరగవు. ఎవరో వచ్చేమో చేస్తారు, ఎవరో వచ్చి ఏమి చేయరు, అదంతా ఏమంతా కూడా లేదు. ఇప్పుడు మనసు చాలా నిశ్చలమైన స్థితిలో ఉంది. అంటే మీ ఎటువంటి చలనాలు కూడా లోపల రావడం, ఆలోచనలు చలించడం లేదు. ఈ స్థితిలో ఇంకొక మారు మూడు మార్లు దీర్ఘ శ్వాస మీ యొక్క వక్షస్థలం వైపు తీసుకోండి. అంటే మన యొక్క గుండె వైపు తీసుకుంటూ మన యొక్క ఛాతి భాగాన్ని బాగా ఎత్తుగా పెంచండి. వీలైనంత వరకు ఎత్తుగా పెంచండి. తీసుకునే కొలది ఛాతి పెరుగుతూ ఉంటుంది ఛాతి వైపు తీసుకుంటే. అలా తీసుకొని బాగా పెంచి ఒక ఐదు సెకండ్లు ఆపండి, ఎక్కువ కాదు, ఐదు సెకండ్లు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. వెంటనే విడిచిపెట్టండి. వెంటనే విడిచిపెట్టాక మళ్ళీ దీర్ఘంగా తీసుకోండి. అలా మూడు మార్లు చేయండి. అయితే హృదయకోశ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు మాత్రం ఇలా చేయకండి. తీసుకొని విడిచిపెట్టండి, లోపల ఆపకుండా. ఇలా తీసుకొని విడిచిపెడుతున్నప్పుడు మీకు హాయిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే శ్వాసకోశాలు నిండి అది చాలా బిగుతుగా అంటే టైట్గా ఉన్నప్పుడు అదేదో ఒక పెద్ద ఆత్మవిశ్వాసం మీలో ప్రవేశిస్తున్నట్లు ఉంటుంది. మెల్లగా విడిచిపెడుతున్నప్పుడు ఆ ఆత్మవిశ్వాసం ఇంకా హాయిగా సుఖంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మనసులో చాలా హాయిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా సుఖంగా కూడా ఉంది అనేటువంటి భావన కల్పించుకోండి. భావన కల్పించుకోవాలి, ఊహించుకోవాలి. మనకు మనమే ఆ ప్రశాంతతను మనలో ఏర్పరచుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనకు మనసు చాలా ప్రశాంతతగా ఉంది. ఎందుకు? శ్వాస తీసుకున్నాము, తీసుకున్న శ్వాస బాగా నింపాము, నింపిన శ్వాస నెమ్మదిగా విడిచిపెట్టాము. దీన్ని గమనిస్తున్నాం. మనం ఏం గమనించాలి? శ్వాస తీసుకోమన్నాం. ఆ తీసుకునే శ్వాస ఎలా ఉండాలి? ఛాతి భాగాన్ని బాగా పైకెత్తి పెట్టాలి. అక్కడ బిగుతుగా అట్లాగా బాగా బిగించి పెట్టాలి కండరాలన్నింటినీ కూడా. చేతులు కాళ్ళు కూడా వీలైనంత వరకు గట్టిగా బిగించాలి. ఆ తర్వాత నెమ్మదిగా విడిచిపెడుతూ చేతులు కాళ్ళు కూడా నెమ్మదిగా ఈ యొక్క బిగించినటువంటి టైట్గా ఉన్నటువంటి వాటిల్ని మెల్లగా లూజ్ చేయండి. అంటే దానిని విశ్రాంతి ఇస్తున్నట్లు ఫీల్ మెల్లగా విడిచిపెట్టండి. ఇలా మూడు మార్లు చేశాక మూడోసారి అయిన తర్వాత ఇప్పుడు మీకు మనసు చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే మీ యొక్క అంతర్జ్ఞానం అంటే కనులు బయట చూడకుండా లోపల జ్ఞాన దృష్టి వస్తుంది. అక్కడ మీకు ఏవేవో చిన్న చిన్న విషయాలు కనబడుతుంటుంటాయి. ఏదో కొన్ని మనుషులు కావచ్చు, లేదా ఏదైనా అలా లీలగా లోపల ఏదో జరుగుతున్నట్లు, ఎవరో కదులుతున్నట్లు, వృక్షాలు లేదా పర్వతాలు లేదా లోయలు, ఇలా ఒక దివ్యమైన ప్రదేశాలు కానీ లేదా దేవతా రూపాలు కానీ ఏవో మీ కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. లోపల పాల భాగం లోపల అంతరాంతరాలలో కనబడుతూ ఉంటుంది. దాన్ని అలా గుర్తిస్తూ గమనిస్తూ మళ్ళా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి నెమ్మదిగా. దీర్ఘ అన్నప్పుడు ఛాతి భాగాన్ని బాగా పెంచాలి. బాగా బిగించిన తర్వాత నెమ్మదిగా విడిచిపెట్టాలి. చాలా నెమ్మదిగా విడిచిపెట్టాలి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అలా విడుస్తున్నప్పుడు ఇప్పుడు ఇంకా విశ్రాంతిగా అనిపిస్తూ ఉంటుంది. మీకు చాలా హాయిగా అనిపిస్తుంది, విశ్రాంతిగా అనిపిస్తుంది, విరామంగా కూడా ఉంటుంది. ఏదో ఒక తెలియని మైకం అనేది మన శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. సృష్టిలో ఉన్న శక్తి ఏదో మనలో ప్రవేశించింది. ఆ శక్తి మనల్ని ఉత్తేజంతో, ఉల్లాసంతో, ఆనందంతో, ప్రశాంతతో నింపేస్తూ ఉంటుంది. ఏంతో నింపుతున్నాయి? ఉత్సాహము, ఉల్లాసము, ఆనందము, ప్రశాంతత, ఇవన్నీతో నిండిపోతూ ఉంది. అంటే అప్పుడు మనం మనం మనకు మన అర్థమవుతుంది మనం ఎవరని. మనము ఒక నిశ్చలమైనటువంటి స్వరూపము, ఒక నిశ్చలమైనటువంటి స్వరూపము, ఒక నిర్మలమైనటువంటి పవిత్రమైనటువంటి స్వరూపము, దివ్య తేజోకాంతివంతమైనటువంటి రూపం లోపల వెలుగుతూ ఉంది. ఆ దివ్య తేజోకాంతి రూపం మెల్లగా అలా పైకి వస్తూ ఉంది. వచ్చి నుదుట బాగా నిలబడుకుంది. ఆ కాంతి మీకు చిన్నదిగా ఉంది. అది రాను రాను ఇప్పుడు ప్రకాశవంతమవుతూ ఉంది. ఆ దివ్యకాంతిని దర్శిస్తూ మరలా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. ఇప్పుడు ఈ దీర్ఘశ్వాస తీసుకున్నప్పుడు ఆ కాంతి బాగా పెద్దదయ్యింది. అంతలోనే ఏమైందో ఏమో, అక్కడ మీరు ఆ కాంతిలో మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే కాంతి రేఖల మీద నడుస్తున్నారు. ఆనందంగా ఉంది. ఇదేంటి విచిత్రంగా ఉంది. కాంతి మీద నడిచిపోవడం చాలా ఆనందంగా కూడా అద్భుతమైన అనుభూతిగా ఉంది. అలా నడుస్తూ వెళ్ళేసరికి కొంత దూరంలో కాంతి మాయమైంది. అయితే అక్కడ ఒక మహోన్నతమైనటువంటి శిఖరాలు, పర్వతాలు ఏవేవో ఎక్కడెక్కడో దూరంగా ఎత్తుగా కనబడుతున్నాయి. ఆ ప్రదేశమంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది, చాలా నిర్మలంగా నిశ్చలంగా కూడా ఉంది. ఆనందమయమతో ఆనందంతో కూడినటువంటి ఒక దివ్యమైన దృశ్యం అక్కడ కనబడుతుంది. అదేమిటంటే ఆ ప్రాంతంలో అనేక కుటీరాలు ఉన్నాయి. కుటీరాలు అంటే ఆ కుటీరాలు మనం చూసే కుటీరాలు మారి కావోయి, అవన్నీ కూడా బంగారు తీగలతో అల్లినటువంటి కుటీరం. పైనంతా బంగారు రంగుతో మెరిసిపోతుంది ఆ కుటీరం. ఆ యొక్క కుటీరానికి ముందర భాగాన ఏదో ఒక ఎత్తినటువంటి ఒక వస్తువు పెట్టి ఉన్నారు. దాని మీద దివ్య కాంతులతో వెదజల్లుతున్నటువంటి ఒక మరకత మాణిక్యం లాగా ఉంది.
ఆ ఇల్లు, ఆ యొక్క కుటీరం ముందు భాగానంతా కూడా అనేక వెలుగులు చిమ్ముతున్నటువంటి మణులు, మాణిక్యాలు, రత్నాలు, వజ్రాలు, ముత్యాలు, పగడాలు, పచ్చలు, కెంపులు ఇలాంటివన్నో మెరుస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఏం ఆనందంగా ఉందో చూస్తూ ఉన్నప్పుడు అందులో నుంచి మెల్లగా ఒక ఆరేళ్ల పసిపాప అలా వచ్చింది. ఆ పసిపాపను చూస్తే చిన్న దేవతామూర్తి రూపంలా కనబడుతుంది మీకు. ఎందుకు? ముఖాల పెదవుల మీద చిరునవ్వు, అద్భుత మందహాసంగా ఉన్న చిరునవ్వు, ఆ దరహాసం మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ చిరునవ్వు మనల్ని ఆహ్వానిస్తున్నట్లుంది. ఆ చిరునవ్వులో అనేక సంకేతాలు తెలుస్తుంది. ఆ పసిపాప ఎలా ఉందంటే తెల్లటి మల్లెపువ్వు లాంటి దుస్తులు ధరించి దివ్యమైనటువంటి రూపంతో ఒక తేజస్సుతో వెలిగిపోతుంది. అంత తేజస్సు ఆ పసిపాపకి ఎలా వచ్చిందో ఆశ్చర్యంగా చూస్తున్నారు. అటు పక్కన చూస్తే అక్కడ అనేకమైనటువంటి ఫలవృక్షాలు అందరినీ ఫలాలు పూ విరబూసి ఉన్నాయి. అయితే అటువంటి ఫల ఫలాలు అంటే పండ్లు ఎక్కడా మనం చూసి ఉండం. అక్కడ మాత్రం అలాంటి దివ్యమైన పండ్లు కనబడుతున్నాయి, ఫలాలు. అది ఏదో కొత్త రకం పండ్లుగా. అప్పుడు మెల్లగా ఆ పసిపాప బయటికి మెల్లగా అడుగులు అడుగు వేస్తూ వస్తుంటే అక్కడ నేల అనేది ఏమి కనబడడం లేదు. అంతా కూడా తెల్లటి మబ్బులు అంతా పరిచి ఉంది. ఆ మబ్బులపై నడుచుకుంటూ వస్తుంది. వెనకాల చూస్తే ఇంకా ఆరేళ్ల నుంచి ఏడేళ్ళు, పదేళ్ళు, పదహారేళ్ళు, పద్దెనిమిదేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు చుట్టుపక్కల ఉన్న అనేక కుటీరాలు ఉన్నాయి. అనేక కుటీరాల నుంచి అనేక మంది స్త్రీలు వస్తున్నారు. వారు దివ్య దేవతామూర్తులుగా ఉన్నారు. అంటే ఇదే దేవతాలోకం అని మీరు ఆనందిస్తున్నారు. మెల్లగా శ్వాస తీసుకుంటూ ఆ దృశ్యాన్ని మీరు ఆనందిస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎవ్వరిలో మొహంలో కూడా ఎటువంటి బాధ, ఎటువంటి ఆక్రోశం అవి ఏమీ కనబడటం లేదు. కళ్ళంతా కూడా మందహాసంతో చూస్తున్నారు. ఆ కనుల నుండి ఒక దివ్యమైనటువంటి కాంతుల్లో మన యొక్క అనేక సమస్యలు తీర్చేలాగా ఉన్న ఆ కళ్ళు, ఆ కనుచూపులు, ఆ రెండు రెప్పలు అంటి అంటనట్టు వాళ్ళు అర్ధ నిమిళిత నేత్రాలు. అంటే మీ ఆ కళ్ళు కూడా చిరునవ్వు నవ్వుతున్నాయి, కళ్ళు కూడా నవ్వుతున్నాయి. పెదాలే కాదు, కళ్ళు నవ్వుతుంది. ఆ కనుల్లో నుంచి అనేక కాంతులు కనబడుతున్నాయి. కను బొమ్మలన్నీ కూడా పైన వాళ్ళకి తీర్చిదిద్దినట్లు ఉన్నది. నుదుట ఒక ఎర్రటి తిలకం దిద్దబడి ఉంది. ఆ తిలకం మధ్యలో ఒక ము ముత్యపు వెలుగు వెలుగుతూ ఉంది.
అదంతా కూడా దేవతా వృక్షాల్లాగా ఉన్న అన్నీ కూడా, అంటే ఏదో దేవలోకంలో ప్రవేశించినట్లు మీరు అలా నిలబడుకొని చూస్తూ ఉన్నారు. ఆ యొక్క అందరూ కూడా స్త్రీమూర్తులు తెల్లటి మల్లె పువ్వు లాంటి వస్త్రాలు గాలికి అవి రెపరెపలాడుతున్నాయి. అవన్నీ కూడా అలా పైకి ఎగురుతున్నాయి. ఆ యొక్క వారు ధరించినటువంటి వస్త్రాలన్నీ కూడా పైన కప్పుకున్నటువంటి ఆ వస్త్రం గాలికి అలా పైకి లేచిపోయి మళ్ళా దిగుతూ ఉంది. ఆ వస్త్రాల నుంచి ఏదో చిన్న చిన్న మెరుస్తున్నటువంటి తెల్లటి పుష్పాలు అవన్నీ కూడా నీటి బుడగల్లాగా వేలాడుతూ వస్తున్నాయి. దివ్యకాంతులతో విద్యలతో అవన్నీ కిందికి వస్తూ ఉన్నాయి. మీరు ఆనందంతో ఉత్సాహంతో చూస్తున్నారు, అందులో ప్రవేశించాలనుకుంటున్నారు. వెంటనే అనుకున్నారో లేదో అక్కడ ఉన్నటువంటి పసిపాపలు అందరూ కూడా వెంటనే మీ దగ్గరకు వచ్చి మీ చేతులు పట్టుకుని నడిపించుకుంటూ తీసుకెళ్తున్నారు. తీసుకుంటూ అక్కడ నడిస్తే ఎలాగా మబ్బులు ఏమైనా పడిపోతామా జారిపోతామా అన్నట్టు అనుకుంటే ఏమీ లేదు. కింద ఆధారం లేదు, నేల లేదు, ఏమీ లేదు. మబ్బులు నడిచిపోతున్నారు. ఆ మబ్బులన్నీ కూడా మెత్తటి పరుపుల్లాగా అడుగు పెడుతుంటే కాళ్ళంతా కూడా తెలియని ఆనందంతో గిలిగింతుంది. అక్కడ నుంచి వస్తున్నటువంటి చల్లని గాలి శరీరాలను పులకింపజేస్తూ ఉంది. శరీరం తన్మయత్వం చెందుతూ ఉంది. ఎందుకు అది ఒక దివ్యలోకం, ఎప్పుడు చూడలేదు ఆ దివ్యలోకాన్ని. ఎక్కడ చూడు మడులు మాణిక్యాలు లాంటి వృక్షాలు ఉన్నాయి. అది వృక్షాలు కావు, మణులు మాణిక్యాలు పండేటటువంటి ఒక పంటలాగా తోస్తుంది మొక్కలన్నీ కూడా. దివ్యమైన అద్భుతమైన మూల్యం మూలికలు, ఆరోగ్యకరాన్ని ఇచ్చేటటువంటి వైద్య మూలికలన్నీ కూడా అక్కడ దివ్యమైన పరిమళాలు వెదజల్లుతూ ఉంది. అందులో నుంచి పరిపూర్ణమైనటువంటి ఒక సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి పరిమళాలు వ్యాపిస్తూ ఉంది. శరీరాన్ని తాకుతూ ఉంది. అవి తాకుతూ ఉంటే నూతన ఉత్సాహం కలుగుతూ ఉంది. నూతన తేజస్సుతో శరీరం అంతా కూడా తేలిపోతున్నట్లుంది. శరీరంలో ఏదో ఒక కొత్త దైవశక్తి, దేవతాశక్తి, ఏ పరమాత్మ శక్తి పరమానందత్వంతో నిండిపోతూ ఉంది. శరీరం సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతూ ఉంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతమైన వాతావరణం చూస్తుంటే ఎక్కడ లేని ఆనందంగా ఉంది. ఎత్తైన పర్వతాలు, ఆ పర్వతాల ఇంకా ఎత్తైన వృక్షాలు, ఆ వృక్షాలపై నుండి వింత వింత పక్షులు, అవన్నీ అవి కూడా తెల్లగా ఉన్నాయి. తెల్లగా ఎగురుతూ వస్తూ ఉన్నాయి గాలిలో. అవి గుంపులు గుంపులుగా కొన్ని, ఒకటి ఒకటిగా కొన్ని, జంటలు జంటలుగా కొన్ని అలా వేలాడుతూ వస్తూ ఉన్నాయి గాలిలో. అవి కూడా కిలకిలమంటూ మీకు స్వాగతం పలుకుతున్నట్లుంది. ఆ శబ్దాలు మీకు వీణుల వింపైన సంగీతంలా ఉంది. అక్కడ ఎవరు అద్భుతమైన వీణ వాయిస్తున్నట్లు వీణనాదం వినపడుతుంది. ఇటువైపు అనేక విధాలైనటువంటి ఈ యొక్క వాయిద్యాల యొక్క అతి మధురమైనటువంటి ఆ యొక్క తాళములు రాగములతో ఎవరో సన్నని గానం చేస్తూ ఉన్నారు. ఆ గానం కూడా చాలా మధురంగా ఉంది, మధురాతి మధురంగా ఉంది. వా వచ్చినటువంటి పసిపాపలు చేతిలో పండు ఉంది. ఆ చేతిలో ఉన్న పండు మధ్యలో ఏదో తీర్థంలాగా ఉంది, చేతికి ఇస్తున్నారు. దాన్ని తాగితే అది అమృతము కన్నా అది ఇంకా రుచికరంగా ఉంది. ఇటువంటి రుచికరము, దివ్యత్వము, ఆనందము ఎప్పుడు కూడా మనం ఎక్కడా పొందలేదు. అది తాగుతున్నప్పుడు శరీరంలో నూతన ఉత్సాహం, నూతన తేజస్సు, శక్తి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్య కూడా వెళ్ళిపోయేలాగా. ఆ దివ్యమైనటువంటి ఆ ఫలాన్ని తింటే ఎంత రుచిగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో. వారు ఇస్తూ ఎంతో ప్రేమతో ఇస్తున్నటువంటి ఆ ఫలాల్ని మీరు స్వీకరించి పరమానందం చెందుతూ ఇదే ఏమనిపిస్తూ ఉంది. దివ్యానందం అంటే ఏదో ఇది అనిపిస్తూ ఉంటుంది. దివ్యమైన రుచులు వంద మన అనేక రకాల వంద తీపి పదార్థాలు ఏవేవో చేసినా కూడా దొరకని ఆ ఫలం యొక్క రసములో ఉన్నటువంటి రుచి అమృతము తాగుతున్నంత ఆనందంగా ఉంది. ఆ ఆనందములో దివ్యత్వంలో అక్కడే అనుభవిస్తూ అలా ఒక్క రెండు నిమిషాలు వారిని చూస్తూ, వారు ఏదో మీతో చెప్పాలని చెప్తున్నారు, మీకు ఏదో అర్థమైనట్లు వారు తల ఊపుతున్నారు, కళ్ళు మీరు వాళ్ళని పలకరిస్తున్నారు కళ్ళతోనే, వాళ్ళు మీ కళ్ళను కళ్ళతోనే పలకరిస్తున్నారు. ఆ పలకరింపులు ఈ దేవలోకానికి మీరు వచ్చినందుకు ఎంతో అదృష్టవంతులు మీరు, ఎంతో పుణ్యాత్ములు, ధన్యాత్ములు. ఎందుకంటే ఈ దివ్యలోకాన్ని అదృష్టం ఉంటే కానీ దర్శించలేము. ఎంత అదృష్టమో ఆ దివ్యలోకములు. ఎందుకు ఎటు చూడు మేఘాలు. ఆ మేఘాలన్నీ కూడా ఎలా ఉన్నాయి? మెత్తటి దూదుల్లాగా పరుపుల్లాగా పరిచినట్లు అలా అలా ఉన్నాయి. కొన్ని బంతుల్లాగా దుల్లుకొని వస్తూ ఉన్నాయి. మన పాదాలు తాక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. ఈ పాదాలు తాకినప్పుడంతా కూడా చిల్లు అనిపిస్తూ ఒక పాదం స్పర్శ అదొక మత్తును కలిగిస్తూ ఉంది. పూర్తిగా ఒక మత్తులో ఒక మైకంలో ఉన్నట్లు ఆనందంగా ఉంది. ఆ దేవలోకంలో ఆ పసిపాపలు అలా చిరునవ్వుతో చూస్తూనే ఉన్నారు. అంత లోపల ఇంకొక వింత జరిగింది. ఆ పసిపాపలు చేతులు అలా పైకెత్తారు. వెంటనే ఆ చేతులు రెక్కలుగా మారిపోయాయి. ఆ రెక్కలతో గాల్లో ఎగురుతున్నారు. తూనీల్లాగాను, సీతాకోక చిలుకల్లాగాను, ఇంకా అనేక రెక్కలు కలిగిన చిన్న చిన్న కీటకాలు ఎగురుతున్నట్లు ఎగురుతూ మీ ముందు నాట్యం చేస్తున్నారు. ఆ నాట్యం కూడా దివ్యనాట్యం. అది భూలోకంలో ఎప్పుడు చూడలేదు.
ఈ దృశ్యాన్ని చూస్తూ ఆనందిస్తూ ఎంతో పరవశిస్తూ చూస్తూ ఉన్నారు. ఆనందం, పరమానందం అంటే అర్థమవుతూ ఉంది. అసలు ఏం తెలియడం లేదు, సర్వం మర్చిపోయినట్లుంది మనసంతా కూడా, నిశ్చలంగా నిర్మలంగా. అసలు శరీరం ఉన్నట్లే కూడా అనుకోవటం లేదు మీరు. ఆ దృశ్యాలు మీ కళ్ళ ముందు చూస్తుంటే అంత ఆనందకరంగా ఉంది. ఆ స్త్రీలందరూ కూడా ఆ మధుర ఫలాలను కోసుకొని కూర్చొని ఆహారంగా భుజిస్తున్నారు. కాసేపటికి అలా ఉన్నటువంటి వాళ్ళు ఆహారం స్వీకరించి మళ్ళీ ఎవరి కుటీరాలేక వాళ్ళు నెమ్మదిగా అతి మెల్లగా హంసల్లాగా, అదేవిధంగా చిన్న చిన్న పక్షుల్లాగా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నట్లు లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాయి. అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు అలా చూస్తూ ఉండి ఆ మాయమైపోయిన వాళ్ళందరూ ఏమయ్యారని వెతికారు మెల్లగా, కానీ వాళ్ళు కనపడలేదు. కాసేపటికి ఇప్పుడు వెంటనే కళ్ళు తెరవకుండా ఒక ఏడు అంకెలు లెక్క పెట్టుకొని ఏడు నుంచి కిందికి కౌంట్ డౌన్ చేయండి. ఏడు, ఆరు, ఐదు అలా ఒకటి వచ్చాక నెమ్మదిగా మీ రెండు చేతులను అలా రుద్ది కళ్ళ మీద పెట్టుకొని కళ్ళు అదంకుంటా అలా పెట్టుకొని కళ్ళు తెరిచి మళ్ళీ చేతులు తీసేయండి. ఇప్పుడు మీరు మామూలు స్థితికి వచ్చేసి ఉంటారు. అప్పుడు తేజస్విని పైకి లేచి, గురుగారు ఇది ఇది ఏదో ఒక ఆనందమైనటువంటి అనుభూతిగా ఉంది అని. మా ధ్యానంలోకి వెళ్ళాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ధ్యానానికి ముందు ఇలాంటి మార్గం మనం వెతుక్కుంటే తర్వాత పరమాత్మని ఎలా ధ్యానించాలో అర్థమవుతుంది అని చెప్పి ఆ రోజుకి చర్చ చాలించారు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. దివ్యం శ్రీరామస్మరణం, హరినామం హరనామం సకల దుఃఖాలను హరించినటువంటివి. కృష్ణం వందే జగద్గురు.